దేవుని ఘనమైన నామమునకు గాక ప్రభు పేరట మీ అందరికి హృదయపూర్వక వందనాలు ఈ ఉదయ కాలము దేవుని వాక్యాన్ని విందాం సామెతలు ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నా యుద్ధనున్నవి ప్రిమీన్ వర్లరా ఇక్కడ చక్కటి వాక్యము మనకి రాయబడిందండి ఐశ్వర్య ఘనతలు కలిగిన దేవుడు స్థిరమైన కలిమియు నీతియు కలిగిన దేవుడు ఈరోజున మానవ జీవితంలో మరి ఐశ్వర్యమని ఘనతని అలాగే స్థిరమైన కలిమి మేలిమి బంగారము ప్రశస్తమైన వెండి ఇలా ఎన్నో సిరి సంపదలు నిమిత్తమే మనిషి చాలా తహతహలడుతున్నాడు వాటిని వెతుకుతున్నాడు ప్రేమైన వర్లరా వాటి కొరకు ఎంతో ఎంతో ప్రయాస పడుతున్నాడు మరి భౌతిక సంబంధముగా మనిషికి ఇవన్నీ కూడా అవసరమే ప్రిమన్ వల్లరా అలాగే మరి దేవాది దేవుడు ఆత్మ ఆత్మీయంగానూ భౌతికంగాను తన ప్రజలను ఆశీర్వదించగలడండి అటువంటి సామర్థ్యము దేవునిలో ఉన్నది కావున మరి ఐశ్వర్యము ఘనత కలిమి నీతి ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చువాడు ఇవన్నీ కూడా చాలా సంపన్నమైనవి కావున దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటండి ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలండి అంతేకాకుండా ప్రభువుని వెతకకుండా ఇవన్నీ కూడా ప్రభు దగ్గర రావాలంటే కష్టమే ప్రభువుని వెతికే వారికి ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు అనాడు అబ్రహాము బహుధనవంతుడిగా మార్చబడ్డాడు ఏసేపు ధనవంతుడిగా మార్చబడ్డాడు వారి దగ్గర కేవలము ధన ధనమే కాదండి కలిమి మాత్రమే కాదు నీతి ఉన్నది విశ్వాసం ఉన్నది పరిశుద్ధత ఉన్నది యథార్థత ఉన్నది అంటే దేవుడు భౌతికంగానూ ఆత్మీయంగానూ రెండు రకాలుగా ఆశీర్వదించగలడు మరి అవన్నీ కూడా దేవుని యద్ద ఉన్నవి గనపరుస్తాడు ఆయన నీతిమంతులుగా మారుస్తాడు స్థిరమైన కలిపితో నింపుతాడు తన ఐశ్వర్యంతో నింపగలడు ఇవన్నీ కూడా దేవుని దగ్గర ఉన్నవి ప్రేమ వల్లరా అందుకుని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు దేవుని ఎదుట గుప్తమై ఉన్నవని మరి అవన్నీ కూడా ఉన్నవాడు అందుకుని ఆయన్ని సంపన్నుడు అని పిలుస్తున్నారు ప్రేమ వల్లరా కవున అన్ని ఉన్నవాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనని జాగ్రత్తగా కనుక్కుంటే ఆయన మాట వింటే మరి వారందరికీ కూడా భౌతికమైన ఆశీర్వాదము ఆత్మపరమైన ఆశీర్వాదము రెండు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు దేవుడు మేమును దీవించును గాక మెయిన్